Hi friends, అందరికీ నమస్తే. నేను Ramarao. Welcome to SAIRAMTerraceGarden. ఇది చూసారా, చాలా నెలల తర్వాత మన గార్డెన్లో మళ్ళీ వాటర్ లిల్లీ పువ్వు పూసింది. అసలు ఎంత బాగుందంటే అండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. చూసారా అసలు ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఈ ఫ్లవర్ తోటే గార్డెన్కి అందం వచ్చినట్లుగా ఉంది. చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్లవర్. అసలు చూడండి ఈ కలర్ కావండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ఫ్లవర్. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా మనం ఇందులో ఫస్ట్ మొక్క నాటుకున్నప్పుడు పెట్టాము, మళ్ళీ ఏం పెట్టలేదు. అండ్ ఇక్కడ చూసారా ఇంకోటి కూడా వస్తుంది. ఇది 2-3 డేస్లో ఈ ఫ్లవర్, ఈ మొగ్గ కూడా ఓపెన్ అవుతుంది, ఫ్లవర్గా మారుతుంది. సో ప్రస్తుతానికి ఈ కుండీలో 2 ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చింది ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. అండ్ ఇందులో మనం ఫస్ట్ ఒకటి కొని పెట్టాము, దాని నుంచి ఇప్పుడు ఇవి చూస్తున్నవన్నీ కొత్త పిలకలు. సో మొత్తం ఎక్స్పాండ్ అవుతుంది ఆ టబ్బులోనే మొక్క. కొత్త పిలకలు వచ్చేసి మనకి ఆకులు అలా చిన్న చిన్న ఆకులుగా వచ్చేసి వస్తుంది. సో మనం కావాలంటే వాటిని తీసి సపరేట్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ ఈ వాటర్ మొత్తం డర్టీగా ఉన్నాయి చూసారా. ఇందులో 6 ఫిషెస్ ఉన్నాయి, పెద్ద ఫిషెస్. సో నేను మదర్ ఫిషెస్ని సపరేట్గా, చైల్డ్ ఫిషెస్ని సపరేట్గా చేసి పెట్టాను. సో ఈ టబ్లో ఓన్లీ మదర్సే ఉన్నాయన్నమాట, ఎందుకంటే పిల్లల్ని తినేస్తాయనే భయంతో నేను ఇందులో ఉంచాను. అండ్ చూసారా ఈ ఫ్లవర్ అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు లైవ్లో చూస్తుంటే అయితే ఆనందం అసలు చెప్పలేము మాటల్లో, అంత హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లవర్. సో దీంట్లో నేను సపరేట్గా వీటికి మెన్యూస్ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వలేదండి, ఎరువులు ఏం వేయలేదు. సో ఫస్ట్ మనం మట్టి మిశ్రమంలో ఏదైతే కలుపుకున్నామో ఆ వెర్మి కంపోస్ట్ అండ్ మట్టి రెండు ఈక్వల్ పార్ట్స్లో తీసుకొని మనం ఒక 1 వీక్ అలా వదిలేసేసి, బురద బురదగా వదిలేసి తర్వాత మొక్కను తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. సో వాటర్ నింపిన తర్వాత వాటి రూట్స్ లోపల స్ప్రెడ్ అయిపోయి అవే సెట్ చేసుకుంటుంది అనమాట. మనం సపరేట్గా దాన్ని సెట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ రూట్స్ అనేవి మట్టిలోకి వెళ్ళిపోయి మొక్క దానంతటా అదే అడ్జస్ట్ అయిపోతుంది. సో అది సెట్ అయిన తర్వాత మళ్ళీ దాని నుంచి కొత్త పిలకలు అనేవి ఫామ్ అవుతాయి. సో మొక్క ఎదిగే కొద్దీ మనకి buds and flowering start అవుతుంది. సో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ నా పీచ్ కలర్, ఇది పీచ్ కలర్ ఫ్లవర్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎంతో బాగుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాంటివి మనం పెంచుకొని లైవ్లో చూసినప్పుడే ఆ థ్రిల్లింగ్, ఆ హ్యాపీనెస్ మనకు మనమే అనుభవించవచ్చు ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా. అండ్ నా దగ్గర ఇంకోటి కూడా ఉంది కదా, yellow colour flower water lily. So ఇది చూద్దాం రెండు ఒకసారి. సో దీంట్లో నత్తల సమస్య ఉందని మీకు ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను. సో అది మొత్తం పోయింది, మళ్ళీ ఫామ్ అయింది, మళ్ళీ నత్తలు వస్తున్నాయి అండ్ మొత్తం నాచు పట్టేస్తుంది. సో దీంట్లో కూడా మనం ఫస్ట్ ఒక మొక్కను తీసుకొచ్చి పెట్టాము, అది అడ్జస్ట్ అయింది, అది ఈ చివరికి వచ్చేసింది. సో తర్వాత దాని నుంచి ఫామ్ అయ్యి మళ్ళీ అక్కడ కొత్తగా పిలకలు వచ్చేసి అక్కడ ఒక మొక్క ఫామ్ అయింది. ఇప్పుడు రెండు పెద్ద చెట్లుగా అయ్యాయి. మళ్ళీ తర్వాత ఇక్కడ చిన్న చిన్నవి ఆకులు ఇప్పుడే బయటకు వస్తున్నాయి. అండ్ ఇది నిన్న నేను మొత్తం తీసేసాను అనమాట, నాచు అండ్ పాడైపోయిన లీవ్స్ అన్ని తీసేసి పక్కకు పెట్టాను. సో బయట పడేయలేదు, కొంచెం ఎండబెట్టి పడేద్దామని ఆపాను. సో ఇప్పుడు కొంచెం వాటర్ క్లీన్గా కనపడుతున్నాయి చూడండి. ఇందులో దాదాపు 30+ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి. సో ఆ మదర్స్ మనం కొనుక్కొచ్చుకున్న తర్వాత వచ్చాయన్నమాట. ఇది చూసారా, అక్కడి నుంచి కొత్తది మళ్ళీ వస్తుంది. సో కొత్త పిలక వస్తుంది అనమాట. అది బల్బ్, వీటిని బల్బ్స్ అంటాం మనము. ఈ బల్బుని తీసి మనం సపరేట్గా నాటుకోవచ్చు. అది ఆకు అలా పైకి వచ్చేసిన తర్వాత మనం కావాలంటే ఇంకో కుండీలో పెట్టుకోవచ్చు. అండ్ చూసారా, ఈ మొత్తం నాచు నేను ఆల్రెడీ నిన్న తీసాను, మళ్ళీ ఇంకా పడుతూనే ఉంది. సో నేను ఈ ఫిషెస్ ఉన్నాయి కదా, ఇందులో ఎక్కువ ఫిషెస్ ఉన్నాయి, అవన్నీ తింటాయని చెప్పి నేను అట్లా వదిలేస్తున్నాను కొంచెం కొంచెం. సో మొత్తం క్లియర్ చేయడం లేదు. సో వాటికి మన ఫుడ్ ఏమి ఇవ్వట్లేదు కాబట్టి ఇదే తింటాయి. అండ్ ఇందులో మొత్తం మనకి చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, అవి కొంచెం ఎదిగాయి అన్నమాట. సో ఎవరు లేనప్పుడేమో బయట పైకి వచ్చి తిరుగుతున్నాయి. సో ఎవరైనా మనుషులు చప్పుడు అలజడి వినిపిస్తే అవి లోపలికి వెళ్ళి దాక్కుంటున్నాయి, బయటకు రావడం లేదు. సో మళ్ళీ మన పీచ్ కలర్ ఫ్లవర్ చూద్దాము రండి. చూసారా, అసలు చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. అండ్ నా దగ్గర ఫ్లవర్స్ ఈ రోజు ఓపెన్ అవుతుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్కి అది ముడుచుకుంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఓపెన్ అవుతుంది. అలా 3 డేస్ ఉంటుంది ఫ్రెండ్స్. 3 డేస్ తర్వాత అది వాడిపోతుంది. సో 3 డేస్ అయితే నా దగ్గర ఉంటుంది ఈ ఫ్లవర్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు కూడా ఈ విధంగా పెంచుకోండి ఫ్రెండ్స్. చూసారా, వైట్ ఫిష్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది చూడండి. అలా ఆ విధంగా వస్తున్నాయి పైకి, మనుషులు ఎవరైనా కనపడి వాటికి అలజడి అనిపిస్తే వెళ్ళిపోతున్నాయి. సో ఇందులో ఫిషెస్ ఉన్నాయని చెప్పని నేను వేరే ఏ మెన్యూస్ యాడ్ చేయలేదండి. కొంతమంది చెప్పిన టిప్స్ వాడి నేను ఇంతకుముందు బనానా తొక్కలు వేసాను అనమాట. సో అవి కిందికి వెళ్తే వాటి నుంచి ఈ వాటర్లో డైల్యూట్ అయిపోయి వేర్లకి బలం అనేది చేకూరుతుందని చెప్పని నేను పెట్టాను. సో కానీ ఫిషెస్ చనిపోయాయి. ఫిషెస్ అవి తిన్నాయి, తినిపోయి చనిపోయాయి అనమాట. సో ఆ భయానికి మళ్ళీ నేను వేరే ఏం వేయడం లేదు. ఇప్పుడు ఉన్నవన్నీ మళ్ళీ కొనుక్కొచ్చినాయి అనమాట. ఫస్ట్ తీసుకొచ్చిన ఫిషెస్ అన్ని చనిపోయాయి, మళ్ళీ నేను కొత్తవి కొనుక్కొచ్చి వేశాను. సో అందువల్ల నేను మళ్ళీ వాటికి ఏమీ వేయడం లేదనమాట. సో జనరల్గా మన కంపోస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు అని అంటున్నారు. ఏమో ఇస్తే మళ్ళీ ఏం జరుగుతుందో అనే భయంకి ఫిషెస్ ఏమన్నా ఇదవుతాయని నేను ఏం వేయడం లేదు. ఫస్ట్ మనం ఆ కుండీలో మట్టి కలుపుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉంచానో సేమ్ అదే ఉంది. మళ్ళీ ఇంతవరకు నేను ఏమీ యాడ్ చేయలేదు. సో వాటంతటా అవే ఇవి ఫ్లవరింగ్ అనేది మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత వచ్చింది. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా వాటర్ లిల్లీస్ కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇది ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒకసారి తీసుకొచ్చుకొని పెట్టుకున్నామంటే ఈ ఎండలకి వాటర్ తగ్గిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మాత్రమే చూసుకొని మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో నాలాగే మీరు కూడా ఈ వాటర్ లిల్లీ మొక్కల్ని మీ గార్డెన్లో పెంచుకుంటారని కోరుకుంటూ, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.